కూర్చోమ్మ. ఆయన వెనక రాస్తాను, నేను ముందర రాస్తా. వినుము లక్ష్మణ, వినుము లక్ష్మణ, నీవు ఆత్మలో చదివి అనుమానము లేక ఆత్మలో చదివి రణమునరించగన్ పంపు రమ్యము తోడ. కాంతామణి లెగ్గు రాశాను ఆడవాళ్ళు. ఇక నీవు వెళ్ళుము, నా తమ్ముడే లక్ష్మణుడు అతడ వింటిగా ఉన్నవాడు.
నరసాపూర్ నరసన్న గారు పంతులు స్టేజ్ మీదకి రావాలి ఎక్కడున్నా.
అలాగే రామచంద్ర, వెళ్ళలేదు. పార్వతి జగదీశ్వరి పాహి మాము శంకరి జై.
పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరి.
పార్వతి జగదీశ్వరి పాహి మాము శంకరి జై.
పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరి.
నిర్వహించు కార్యమిప్పుడు నిఖిలా జగదీశ్వరి జై.
నిర్వహించు కార్యమిప్పుడు నిఖిలా జగదీశ్వరి.
సరగునాను లక్ష్మణుని సన్నిధానమునకిప్పుడు,
సరుగునాను లక్ష్మణుని సన్నిధానమిప్పుడు.
సరగునాను లక్ష్మణుని సన్నిధానమునకిప్పుడు
సరుగునాను లక్ష్మణుని సన్నిధానమిప్పుడు.
నిరతముగా చేర్చవే నిఖిలా జగదీశ్వరి జై.
నిరతముగను చేర్చవే నిఖిలా జగదీశ్వరి.
నిరతముగా చేర్చవే నిఖిలా జగదీశ్వరి జై.
నిరతముగా చేర్చవే నిఖిలా జగదీశ్వరి.
పార్వతి జగదీశ్వరి పాహి మాము శంకరి జై.
పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరి.
ఆహా, ఈ వనంతరంలో లక్ష్మణుడు ఎక్కడున్నాడో తెలియలేకున్నది. ఇప్పుడు లక్ష్మణుడు నేను పిలిచలేదు. ఓ లక్ష్మణ, ఓ లక్ష్మణ, ఓ లక్ష్మణ!
ఓయ్ లక్ష్మణ,
లక్ష్మణుడు ఎక్కడున్నాడో కనపడలేకున్నాడు కదా.
ఓయ్ లక్ష్మణ, ఓయ్ లక్ష్మణ.
అక్కడేగా వనముచ్చుగా కనబడుతున్నది. ఇక్కడ మానవుడు కనబడుతున్నాడు, అతనుడేమో లక్ష్మణుడు.
తమ్ముడు
పోయి చూసేదను. అయ్యా, నీ ఎవరు? ఈ వనంతరంలో తిరుగుతున్నావు?
నా నామం లక్ష్మణుడు అందరు, మీరెవరు?
అనగా శ్రీరామచంద్రుడు మీ దగ్గరికి పంపి ఉన్నారు. శరణు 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 లక్ష్మణ స్వామి,
శరణు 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 లక్ష్మణ స్వామి.
శరణు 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 లక్ష్మణ స్వామి.
శరణు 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 లక్ష్మణ స్వామి.
మరువకాను చేరితి పురుమాత్మా శుభకర స్వామి.
మరువకాను చేరితిపుడు మాత్మ శుభకర స్వామి.
మరువకాను చేరితి పురుమాత్మా శుభకర స్వామి.
మరువకాను చేరితిపుడు మాత్మ శుభకర స్వామి.
శరణు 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 లక్ష్మణ స్వామి.
శరణు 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 లక్ష్మణ స్వామి.
మీ అన్నగారు శ్రీరామచంద్రుడు నీ వద్దకు తోలి ఉన్నాను, నన్ను పెళ్ళాడుమని హనవాలిచ్చి తోలెను, నన్ను పెళ్ళాడుము లక్ష్మణ.
ఏ కాంతామణి, ఎవరి మగువ నీవు ఇతడికేల వస్తివే బామ,
ఎవరు మగువయేమి నీవు ఏలవస్తివే బామ.
ఎవరి మగువ నీవు ఇతడికేల వస్తివే బామ,
ఎవర మగువయేమి నీవు ఏలవస్తివే బామ.
సవినయంబుగా తెలుపము సరగునెప్పుడే బామ,
సవినయమ్ముగా తెలుపు సరగున ఇప్పుడు బామ.
సవినయంబుగా తెలుపము సరగునెప్పుడే బామ,
సవినయమ్ముగా తెలుపు సరగున ఇప్పుడు బామ.
ఎవరి మగువ నీవు ఇచ్చడికేల వస్తివే బామ.
ఎవరు మగువ నీవు ఇతడికేల వస్తివే బామ.
ఏ కాంతామణి, నువ్వెవరు ఇటకు ఎంత గురించి వచ్చిదానో తెలుపము.
విరహ బాధకు తాళ వినుము లక్ష్మణ నీవు.
విరహబాధకు తాళ ఓ కమలానయనుడా.
విరహ బాధకు తాళ ఓ లక్ష్మణ నీవు.
విరహబాధకు తాళ ఓ కమలానయనుడా.
అనురాసి పంపెగనుడు రాముడు స్వామి.
ఘనముగాను రాసి పంపెదనుడు రాముడు స్వామి.
విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా.
విరహబాధకు తాళ ఓ కమలానయనుడా.
ఓయ్ లక్ష్మణ, విరహ బాధకు తాళలేనుతున్నాను, నన్ను చేపట్టి నన్ను వివాహమాడము కదా.
ఏ కాంతామణి, కాంతారో రమ్మి వీపు కనుల దోసెద బామ,
కాంతారో రమ్మి నీకు కనులా చూసెద బామ.
కాంతారో రమ్మి వీపు కనుల దోసెద బామ,
కాంతారో రమ్మి నీకు కనులా చూసెద బామ.
వింతగా మాయన్న వ్రాయు విధము ఏంటిదో బామ,
వింతగా మాయన్న రాయు విధము ఎట్టిదో బామ.
వింతగా మాయన్న వ్రాయు విధము ఏంటిదో బామ,
వింతగా మాయన్న రాయు విధము ఎట్టిదో బామ.
కాంతారో రమ్మి వీపు కనుల దోసెద బామ.
కాంతారో రమ్మి నీకు కనుల చూసెద బామ.
ఏ కాంతామణి, మా అన్నగారు రాసిన వారి ఎదురు చూపించుము.
మంది ఉంటే పట్ట బతికిపోయినా.
ఏమో ఈ పొలగాసిన బిబ్బులు లేవు.
నన్ను పెళ్ళాడమనుతుంటే మీ అన్నగారు రాసిన ఆనవాళ్ళు అడుగుతున్నావు. నన్ను పెళ్ళాడవా లక్ష్మణ, నీకు న్యాయంబు కాదయ్యా లక్ష్మణ.
నన్ను పెళ్ళాడవా లక్ష్మణ, నీకు న్యాయము కాదయ్యా లక్ష్మణ. నన్ను పెళ్ళాడవా లక్ష్మణ,
నీకు న్యాయం నన్ను లక్ష్మణ, నీకు న్యాయంబు కాదయ్యా లక్ష్మణ.
నన్ను పెళ్ళాడవా లక్ష్మణ, నీవు న్యాయము కాదయ్యా లక్ష్మణ. నన్ను పెళ్ళాడవా లక్ష్మణ,
నన్ను పెళ్ళాడు నీకు న్యాయము కాదు.
నీకు న్యాయము కాదు.
నీ మీద భ్రాంతితే నీ విందు కచ్చేదని
నన్ను పెళ్ళాడవా లక్ష్మణ, నీకు నా మీద లక్ష్మణ. నన్ను పెళ్ళాడవా లక్ష్మణ.
ధనవంతురాలింటి బిడ్డను లంకాపురమేలే రావణుని చెల్లెను.
ధనవంతురాలింటి బిడ్డను లంకాపురమేలే రావణుని చెల్లెను. ధనవంతురాలింటి బిడ్డను
లంకాకు రాజును నిన్ను చేసేదనయ్యా.
లంకాపురాజును నిన్ను చేసెదనేను.
కలత వచ్చితే నిన్ను కౌగిలించుకొమ్ము.
నన్ను పెళ్ళాడవా లక్ష్మణ, నీకు నా మీద లక్ష్మణ. నన్ను పెళ్ళాడవా లక్ష్మణ.
16 ఏళ్ళ పడుచు కన్యను పెయిరింపు విన్నము. 16 ఏళ్ళ పడుచు కన్యను ఇంపుగాను పడుచు కన్యను. సరిలేరు నన్ను బోలు సఖియాలెందరు గాని,
సరిలేరు నన్ను బోలు సఖియాలెవ్వరు గాని,
సరిలేరు నన్ను బోలు సఖియాలెందరు గాని,
సరిలేరు నన్ను బోలు సఖియాలెవ్వరు గాని,
నన్ను పెళ్ళాడవా లక్ష్మణ, నీకు న్యాయంబు కాదయ్యా లక్ష్మణ.
నన్ను పెళ్ళాడవా లక్ష్మణ, నీకు న్యాయంబు కాదయ్యా లక్ష్మణ. నన్ను పెళ్ళాడవా లక్ష్మణ.
హే లక్ష్మణ, నన్ను పెళ్ళాడమనుతుంటే పెళ్ళాడని అంటున్నావు. నాకు విరహ, నన్ను పెళ్ళాడి నా విరహ పాదం పీల్చుము కదా.
ఏ కాంతామణి, మా అన్నగారు
వాసిగాను కల్పగురి సోని సాక్షిగా,
వాసిగాను కల్పగురి ఈశుని సాక్షిగా
వాసిగాను కల్పగురి ఈశుని సాక్షిగా.
వాసిగాను కల్పగురి ఈశుని సాక్షిగా.
దోషమెచ్చుగాను బాలకృష్ణ నన్ను ఏలుమయ్యా.
దోషమెంచగాను బాలకృష్ణాను ఏలుమయ.
దోషమెచ్చుగాను బాలకృష్ణ నన్నేలుమయ్యా.
దోషమెంచగాను బాలకృష్ణాను ఏలుమయ్య.
వాసిగాను కల్పగురి ఈశుని సాక్షిగా.
వాసిగాను కల్పగురి ఈశుని సాక్షిగా.
లక్ష్మణ, ఇదిగో మీ అన్నగారు హనుమాలు పంపి ఉన్నారు, చదివి నన్ను పెళ్ళాడుము కదా. చూడుము లక్ష్మణ.
నువ్వేమైతే చూస్తావా?
అవు వినుము లక్ష్మణ ఇప్పుడు, వినుము లక్ష్మణ ఇప్పుడు అనుమానము లేక నీవు ఆత్మలో చదివి గనిముకు జముల గోయము రణమరించగ వంపు రమ్యము తోడన్. ఏ సుగంధి, మా అన్నగారు రాసిన వాళ్ళు చదివి ఉన్నాను కదా, నిన్ను పెళ్లి చేసుకోమని రాసి ఉన్నాను కదా, నిన్ను పెళ్లి చేసుకునేదాను. ఏ సుగంధి, పనతిరో ఇప్పుడే మాయా పన్ని వస్తివేలాను,
ఆ లక్ష్మణ,
పనతిర ఇప్పుడే మాయ పన్ని వత్తివే బామ.
పనతిరో ఇప్పుడే మాయా పన్ని వస్తివే బామ,
పనతిర ఇప్పుడే మాయ పన్ని వత్తివే బామ.
గనుడగు మాయన్న వాయు బలము చూపెదా బామ,
కరుణకు మాయన్న వాయు బలము చూపెదా బామ.
గనుడగు మాయన్న వాయు బలము చూపెదా బామ,
కరుణకు మాయన్న వాయు బలము చూపెదా బామ.
పనతీరో ఇప్పుడే మాయా పన్ని వస్తివేలాను.
పనతిర ఇప్పుడే మాయ పన్ని వత్తివే బామ.
ఏ సుగంధి, మా అన్నగారు నిన్ను పెళ్లి చేసుకోమని రాసి ఉన్నాను కదా, నిన్ను పెళ్లి చేసుకునేదను.
ఇగో, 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 ఇగో.
ఏ సుగంధి, నిన్ను పెళ్లి చేసుకునేదను.
ఇక చేసుకుంటే పోయి ఆశపడతాను నీ బాధ్యత.
పెళ్లి పెళ్ళంటివి పెళ్లి బాగున్నది,
పెళ్ళి పెళ్ళంటే పెళ్ళి బాగున్నారా?
పెళ్లి పెళ్ళంటివి పెళ్లి బాగున్నది,
పెళ్ళి పెళ్ళంటే పెళ్ళి బాగున్నారా?
ముందు ముందుగా నీకు ముక్కు పోగులు పెట్టదాను,
ముందు ముందుగా నీకు ముక్కు పోగు పెట్టెదాను.
ముందు ముందుగా నీకు ముక్కు పోగులు పెట్టదాను.
నీవు ముక్కు చెవులు పెట్టెదాను,
అన్నయ్య, అన్నయ్య, ఈ బాధలు తడవలేకపోయాను అన్నయ్య.
చెవులకు తగినట్టి కమ్మాలు పెట్టెదాను,
అన్నయ్య,
చెవులకు తగినట్టి కమ్మాలు పెట్టెదాను,
మీ అన్న రావణుని కట్నాలు తెమ్మాను,
మీ అన్న రావణుని కట్నాలు తెమ్మాను,
కట్నాలు తెమ్మాను, కనుకలతో రమ్మాను,
కట్నాలు తెమ్మాను, కానుకలతో రమ్మాను,
మీ వదినే మనోదరిని మంగళాకి తెమ్మాను.
మీ వదినే మనోదరిని మంగళాకి తెమ్మాను,
పెళ్ళి పెళ్ళంటివి పెళ్ళి బాగున్నాదా?
పెళ్ళి పెళ్ళంటివి పెళ్ళి బాగున్నాదా?
ఏ శూర్పణఖ, నీకు దిక్కు ఎవరున్నారో
అన్నయ్య.
అన్నయ్య, అన్నయ్య,
నాతో చెప్పుకొనుము.
హలో హలో ముక్కు కోసి మూడొద్దులాయే మోళ్ళరమ్మానో బావా, ముక్కు కోసి
ఓరి మూడొద్దులాయే మా వల్లరమ్మానో బావా,
ముక్కు కోసి మూడొద్దులాయే మోళ్ళరమ్మానో బావా,
ఓరి మూడొద్దులాయే మా వల్లరమ్మానో బావా,
మా వాళ్ళత్తే మరింత వస్తారు మర్రే బొమ్మానో బావా,
మా వాళ్ళంటే మరింత వస్తారు మళ్ళీ బొమ్మానో బావా,
మా వాళ్ళత్తే మరింత వస్తారు మర్రే బొమ్మానో బావా.
మా వాళ్ళంటే మరింత వస్తారు మళ్ళీ బొమ్మానో బావా,
ఏటిగడ్డకు మా ఏరాలున్నది వచ్చేసి బొమ్మానో బావా,
ఏటిగడ్డ మా ఏరాలున్నది ఏసి బొమ్మానో బావా,
తానైతేంది నేనైతేంది బాయిల పడవానో బావా.
తానైతేంది నేనైతేంది బాయిల పడదానో బావా.
ఇజ్జత్కి మా ఏరాలను బాయిల పడవ అంటాను ముక్కు కోసినందుకు.
అగ్రజ, ఇదిగో ఫలములు తెచ్చిన వాడిని కనుగొనుము.
సహోదరా, నేను పాండవాలు రాసి పంపాను, ఆ సంగతి చూశావా?
అన్నయ్య, ఆ ధనంగా వచ్చినది ఇట్లు ముక్కు చెవులు కోసి కథలు పంపుతుంది కదా.
చాలా సంతోషము సహోదర లక్ష్మణ. తింటారు తప్ప కొట్టలేదు, చపాతీ కొట్టబోతే అమ్మలు గుమ్మలు పోసాము కానీ బొగ్గులే.
హరహర మహదేవ శంభో శంకర, జై బోలో శంకర్ భగవాన్ కి. రాక్షసనాథుడరా వనసూరుడ రమణీయాంకిత గాత్రుడరా, దీక్షత సురులను శిక్షించని సుందరులే గజనంతుడిరా, శిక్షక సురులను శిక్షించటి దక్షుండను నే దశకంఠుడరా. దీక్షక సురులను శిక్షించటి దక్షుండను నే దశకంఠుడరా. దండ విక్రమో దండుడ శతమార్తాండ దివ్య తేజుండనురా. ఆ దండ విక్రమో దండుడ శతమార్తాండ దివ్య తేజుండనురా. తండ్రి శూరుడను బంధన విజయుడ మండోదరి బుల్లోలుడరా. మండోదరి బుల్లోలుడరా. వింశతి భుజముల వివిధాస్త్రముల వేడుకతో ధరించిన వాడనురా. ఆ వేడుకతో ధరించిన వాడనురా. వంశవర్ధనుడ వైభవయుక్తుడ వనజనాభ శత్రుండనురా. పరమసురాపుడి రాముడైన శ్రీ శంకరు రాముడైన శ్రీ శంకరునకు ప్రియ భక్తుడరా. శంకరునకు ప్రియ భక్తుడరా. గరుడోరగ కిన్నెర కిం పురుషుల శరల వాడనురా. రావణ సూరుడ రమణీయాంచిత గాత్రుడరా. రాక్షస రాజుడ రావణ సూరుడ రమణీయాంచిత గాత్రుడరా. రమణీయాంచిత గాత్రుడరా. రమణీయాంచిత గాత్రుడరా. ఏ సేవక,
సేవక అమ్మతో ఇంగ్లాండ్ బాగా పెడతానా?
ఏ సేవక,
అయ్యా పటేలా, సలాం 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 మహారాజా వర్య నీకిద సలాం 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 మహారాజా వర్య సలాం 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 సలాం.
ఏ సేవక,
ఓయ్ నువ్వు ముందట్టున్నావు అనుకున్నా, నువ్వు అనుకున్నా నాకే. అయ్యా పటేలా నమస్తే. అయ్యా ఇలా నిన్ను చూస్తే ఏదో వింతగా ఉన్నావు.
అరే సేవక,
మహారాజ్
పరక్రమ పరక్రమ విజయుండను.
ఉంటాను
రిహార్సల్ రిహార్సల్. అరక్రమ పరక్రమ విజయుండను, లంకా రక్షణ దక్షుండను, మండోదరి మనోహరుండను,
ఉండను
రణరంగ విజయుండను.
ఉండను
నన్ను రావణ బ్రహ్మని అందరు కదా.
ఉండకపో. ఎవరు?
సూర్యగంట గంధర్వ కిన్నెర కింపురుష వేసిన బ్రహ్మ సమానుడైన నా నామము రావణ బ్రహ్మని అందరు.
మహారాజ్,
సభా మందిరంలో వెళదాం పద.
ఏ సభ మందిరం సభ చేసి కూర్చుండు మా రావణ రాజా,
చేసి కూర్చుండు మా రావణ రాజా,
సభ చేసి కూర్చుండు మా రావణ రాజా.
చేసి కూర్చుండు మా రావణ రాజా.
బుజ్జి వా. ఇప్పుడు మండోదరి వస్తాను వస్తాను, చప్పట్లు కొట్టని. సూపర్.
రావట్లేదు.
మధుమతిరునావిదంబుదలు పెద సుగంధిగ మనిరు వినంగదే. మధుమతిరునావిదంబుదలు పెద సుగంధిగ మనిరు వినంగదే. మధుమతిరునావిదంబుదలు పెద సుగంధిగ మనిరు వినంగదే. మగువలందరూ కొనియాడగనే మగువను మండోదరినమ్మ. మగువలందరూ కొనియాడగనే మగువను మండోదరినమ్మ.
మగువలందరూ
చెలియలందరూ కొనియాడగనే చెలియను మండోదరినమ్మ.
చెలియలందరూ తెలియను మండోదరినమ్మ.
మాయాసురుని వరాల పుత్రిక నామము మండోదరినమ్మ.
మాయాసూరుని వరాల పుత్రిక నామము మండోదరినమ్మ.
మాయాసురుని వరాల పుత్రిక నామము మండోదరినమ్మ.
మాయాసూరుని వరాల పుత్రిక నామము మండోదరినమ్మ.
మాయాసురుని వరాల పుత్రిక నామము మండోదరినమ్మ.
మాయాసూరుని వరాల పుత్రిక నామము మండోదరినమ్మ.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఈ చితి లోపల పేరుగాంచిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
లోపల పేరుగాంచిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
ఈ చితి లోపల పేరుగాంచిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
ఈ స్థితి లోపల పేరుగాంచిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
విభీషణుడు కుంభకర్ణుడు ఇద్దరు నాదు మరుదులుగా.
విభీషణుడు కుంభకర్ణుడు ఇద్దరు నాదు మరుదులుగా.
రూపము చక్కని రూపము దాల్చిన సుగంధిన ఆడపడుచురా
చక్కని రూపము దాచిన సుగంధిగా
మధు మదిర నా విధమ్ములరు పెద సుగంధిక మదిగ వినంగరే.
తాత అమ్మ వైరాల కుక్క పచ్చకాల కరెంటు కుక్క తాత ఇలా కరెంటు అన్ని తాత. ఓ పొల్ల బాగా ఎగరకు బాగా. ఓ పొల్ల బాగా ఎగురకు లంగనాడు ఈ రాత్రి ఏడుకు ఒకట మొగడుంటాడు బాగా అట్టుకో.
ఆజకపోతక జాతర పోతన్న నా మొగడుంటాడు బాగా సుఖో.
ఆశకపోతక జాతర పోతారా నా మొగడుంటాడు బాగా అట్టుకో.
ఆజకపోతక జాతర పోతన్న నా మొగడుంటాడు బాగా సుఖో.
ఇంటి ముందర చింత కాసింది పూసింది, ఇంటి ముందర చింత కాసింది పూసింది, ఇంటి పక్కల్లో తీసుకొచ్చి కొట్టించుకో. ఆశకపోతక జాతర
జాతర పోతన్న నా మొగడుంటాడు బాగా సుఖో.
ఆశకపోతక జాతర పోతాను నా మొగడుంటాడు బాగా అట్టుకో.
ఆజకపోతక జాతర పోతన్న నా మొగడుంటాడు బాగా సుఖో.
అయితే ఏమంటావంటావా? అయితే నేను జాతర పోతానా, ఆమలాడ జాతర పోతానా, ఆ ఏమడాల వేములవాడ జాతర పోతానా. పోయొచ్చే వరకు నేను ఏడికి పోయినా జాతర కుక్క దీంట్లో తీసేస్తా. మరి 4-5 రోజులు అవుతుంది. అందుకని నా మొగటికి చెప్తానా, ఇంటి ముందర చింత బాగా కాసింది. నరేష్కి చెప్తానా, ఆ చింతనే వచ్చే వరకు అంటే పుచ్చు పడుతుంది, ఖరాబ్ అయితే చెల్లె ఎట్లా సిట్టి రా చెల్లె, ఇలా వారి సిగ్గు వదులుతుంది, మంచిగా ఉంటుంది. ఎవరన్నా నడవంతరాన్ని ఇంటికి వేయరు అనుకో, మీ మొగోళ్ళ మీద వస్తే ఇక పోతే పోని, నా గోసిలో మోడ అనుకుంటే పోని. ఇక నేను అది చెప్తానా. అయితే ఇంటి ముందర చింత బాగా కాసింది, వచ్చే వాళ్ళకి ఎవరో ఇంటి పక్క వాళ్ళు తీసుకొచ్చి గింజ కొట్టించుకోమంటాను గట్ల నొసరాద్దాన చదువుకోవాలి బుద్ధి బాబా చదువుకోలే పంచను అన్ని చదువుకో. అయితే కానీ అవన్నీ పేరేం పేరు
నా పేరు మండోదరి అంటారు.
మండోదరి అంటే కప్ప.
అవును
ఎందుకంటే పెద్దలు ఏమన్నారు, గోంది కప్పని ఏమంటారే, మండోదరి అంటారు. మరి ఏ పేరు మండోదరి అంటే కప్ప అని నేను అనుకుంటాను. మండోదర నీ పేరు?
అవును, మండోదరి.
మనకు పెళ్ళి అయిందా?
అయింది కదా, అయింది.
పెళ్ళి అయిందా? ఇంకా మాయనమే తొందరపడ్డట్టు.
నీ మన మొగలి పేరు ఏం పేరు?
లంకాపురి పట్టణం వెళ్ళే రావణ బ్రహ్మ నా యొక్క భర్త.
అయ్యో రావణ బ్రహ్మ భార్యవా?
అవును.
నువ్వు నాకు అక్క వరుస అవుతావు. ఇంకా ఉన్నారా మనకు?
ఉన్నారు కదా.
ఎవరు?
ఇద్దరు.
ఇద్దరున్నారా?
అవును, ఇద్దరు పొలాలే.
ఇద్దరు పొలగాళ్ళు అయితే అవ్వ ఇద్దరు కన్నా కూడా ఏం రైతు చేయకుంటున్నది.
ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు, అక్షయుడు నా చిన్న కుమారుడు.
ఇద్దరు కొడుకులా?
ఇద్దరు కొడుకులు.
ఇక అంతే, ఆడికి అయిపోయింది. ఓ ఏమనుకోకు. ఇప్పుడు ఎటు పోతాను అవ్వ?
నేను నా భర్త దగ్గరికి వెళ్తున్నాను.
ఓ మన మొగలి దగ్గరకా?
అవును.
దప్ప అంత
నాదా, నీకు ఇదే కమలము.
ఏం కాదు, మెల్లగా. ఇలా వర్షం రాదు, అదే రాకని చెప్పిన అట్ట బతుకుతుంది వర్షం. దా మన కోసిర్రు దా. మన కొయ్యక ముందే
అన్నయ్య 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 అన్నయ్య, ఎంత గతి చేశారు అన్నయ్య? నా ముక్కు చెవులు కొట్టారు అన్నయ్య, ఎంత గతి చేశారు అన్నయ్య?
ఎంత గతి చేసిర్రు.
అన్నయ్య.
నువ్వు తయారు కాగానే కిటికీ తలుపులు వలకొట్టి చూసింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.